అక్కడున్న నెఫ్తాయిలకు సంబంధులైన అనాకీయులు వంశము ఉన్నవారు మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి. అంటే అంత ఆజానబావులు అన్నమాట. వారిని వీరిని కంపేర్ చేసుకుంటే మిడతల వలె ఉన్నారనమాట. అటువంటి నేపథ్యంలో కాలేబు చేసిన మొట్టమొదటి క్యారెక్టర్ నేను చెప్తున్నాను చూడండి. కాలేబు యొక్క వ్యక్తిత్వము, కేలెబ్స్ క్యారెక్టర్. కాలేబు యొక్క వ్యక్తిత్వం, కేలెబ్స్ క్యారెక్టర్. కాలేబు క్యారెక్టర్ ఎటువంటిది అనగా, ఇక్కడ రాయబడిన మాట చూడండి, ఏం చెప్తున్నాడు అనగా, ఎవరు ఎటన్నా ఎటువంటి దృష్టితో అన్నా చూడండి, మీరు ఏదన్నా ఆలోచించండి, కానీ నేను నమ్మిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు. దేవుడు నేను కళ్ళారా చూచాను, ఎర్ర సముద్రం పాయలైపోయింది, నడుచుకుని బయటకు వచ్చాను. మన్నా కురిపించాడు, కళ్ళారా చూచాను. యోర్దాను నది దాటాము, మారాని మధురంగా మార్చిన దేవుడు. ఎస్, నేను ఆ దేవుణ్ణి నమ్ముతున్నాను. ఇది మనం ఈ పర్వతమును మనము జయించగలము, ఈ కనాను దేశంలోకి మనం ప్రవేశించగలము అని తను ఆ వ్యక్తిత్వంలో ఉన్న అద్భుతం ఏంటి అనగా, ఆ దృశ్యము ఏదైతే చూస్తున్నాడో ఆ చూచే విధానము మార్చుకున్నాడు, ఆలోచన విధానం మార్చుకున్నాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఈరోజు నువ్వు సమస్య ఎదుర్కొంటున్నావేమో, నువ్వు ఇరుకుల ఇబ్బందులు ఉన్నావేమో, నువ్వు చూచే విధానం మార్చుకోవాలి. చూడండి, పచ్చకామర్లు ఉన్నటువంటి ఊరంతా పచ్చగా కనపడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అద్దాలు ఉన్నాయి, నేను ఎండకెళ్ళాను అనుకోండి, నల్ల అద్దాలు పెట్టుకుంటే అంత నల్లగా కనపడుతుంది. ఇప్పుడు కొంచెం ఫ్యాషన్గా ఇండియా వచ్చాను కదా అని పసుపు అద్దాలు పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఎదురుగుండా అంత ఏం కాదు, మీరు అందరూ ఎలా కనపడతారు అమ్మ చెప్పరేటండి అమ్మా, మీరందరూ ఎలా కనపడతారు? పసుపుగా కనపడతారు కదా. మనం చూచే విధానం మార్చుకోవాలి. దేవుని వాక్యపు వెలుగులో సమస్తము, ఫిలిప్పీ రాసిన పత్రికలు ఉంటుంది, I can do all things through Christ. క్రీస్తుతో సమస్తము సాధ్యము. ఈ ఫలానా అని కాదు, ఆ సమస్తములో నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, ఆ సమస్తములో నువ్వు ఎదుర్కొంటున్న ఆరోగ్యం, నువ్వు ఆ సమస్యలో కారుస్తున్న కన్నీరు, ఆ సమస్తములో నువ్వు ఏదైతే తుఫాను గుండా వెళ్తున్నావో ఆ సమస్తము దేవునికి సాధ్యము. కాలేబు వ్యక్తిత్వం, కాలేబు క్యారెక్టర్ ఏ రీతిగా అనగా, నర నరాల్లో దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి నమ్మాడు. మనము కూడా అనేక సార్లు వాక్యాలు వింటాం, పాటలు పాడతాం, సంవత్సరాల పదిగా మన విశ్వాసాలు ఉంటాం. కష్టం వచ్చి నష్టం వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడుతున్నామా? ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు ఎస్ ప్రభువా, దేవా నువ్వు నా గురించి మరణించావు, తిరిగి లేచావు, ప్రభువా నువ్వు నాకు శక్తినిచ్చావు, జయించగలిగిన సమర్థతనిచ్చావు, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నేను జయించగలను, నీ శక్తి ద్వారా నీ సహాయం ద్వారా జయించగలను అని చెప్పగలుగుతున్నామా?
అనేక సార్లు కష్టాలు, నష్టాలు. ఈ మిగతా వాళ్ళలాగే 12 మందిలో ఇద్దరు వచ్చారు, మిగతా 10 మంది ఏం చేశారు అనగా, అంతా బాగానే ఉంది కానీ, అబ్బో భలే పాడతాడండి కానీ, భలే వాయిస్తాడండి కానీ, స్పర్జనన్న బాగా వాక్యం చెప్తాడు కానీ, ఆ కానీలోనే ఉంది కూని కాదు. నాన్నగారు ఎప్పుడు ఒక మాట వాడేవారు, బట్ అంటారు చూడండి, but is a bit of a poison. ప్రభు పేరట మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, ప్రభు పేరట అడుగుతున్నాను, దేవుని వాగ్దానం మీద నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని ఇచ్చే నడిపింపులో మీరు నడవండి. దేవునితో సమస్తము సాధ్యము.